చేయడానికి సుధీర్, ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాల నిమజ్జనం అయ్యింది? ఇప్పుడు అక్కడ ఇంకా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
నేను ఎన్టీఆర్ మార్గ్లో ఉన్నాను. ఎన్టీఆర్ మార్గ్ దగ్గర పరిస్థితి ఒకసారి చూడొచ్చు. ఇంకా వేలాది విగ్రహాలు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. నిన్న ఆలస్యంగా శోభయాత్ర ప్రారంభమైంది. అయితే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహం నిమజ్జనం కావాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అంతేకాకుండా ఇక్కడ నిర్వాహకులు కూడా ముందుగా ఖైరతాబాద్ విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత మిగతా విగ్రహాలను నిమజ్జనం చేయాలనే ఆలోచనతోటి ఉండడంతో ఖైరతాబాద్ విగ్రహం దాదాపుగా మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నిమజ్జనం అయింది. ఆ తర్వాతనే మిగతా విగ్రహాలను నిమజ్జనం చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే సిటీలో పూర్తిగా ఆ విగ్రహాలన్నీ కూడా ఎక్కడికక్కడ రోడ్ల మీదనే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. శోభాయాత్ర చాలా ఆలస్యంగా ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఖైరతాబాద్ వినాయకుని మీద మాత్రమే దృష్టి సారించడంతో మిగతా విగ్రహాలకి సంబంధించిన శోభాయాత్ర చాలా ఆలస్యంగా ప్రారంభమైందని చెప్పవచ్చు. దీంతో ఈ రోజు కూడా ఈ రోజు మధ్యాహ్నానికి వరకు కూడా ఈ శోభాయాత్ర కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఎన్టీఆర్ మార్గులో పరిస్థితి ఈ విధంగా ఉంది. ఎన్టీఆర్ మార్గులోని దాదాపుగా రెండు వైపులా కూడా మనకు నాలుగు వాహనాల్లో నాలుగు వైపులా నాలుగు వరుసల్లో విగ్రహాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఇవి వేలాదిగా వస్తూనే ఉన్నాయి. ఇంకా మనకు కనిపిస్తున్న ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, అటు సెక్రటేరియట్ కావచ్చు, అదేవిధంగా ఆ పక్కనే ఉన్న ఖైరతా ఖైరతాబాద్ కావచ్చు, అదేవిధంగా లిబర్టీ చౌరస్తా కావచ్చు, ఇట్లా దాదాపుగా సెక్రటేరియట్ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పరిసర ప్రాంతాల్లోని ప్రధాన రహదారుల మీద కూడా వేలాదిగా విగ్రహాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. మరొక వైపు నిర్విరామంగా దాదాపుగా వందలాది క్రేన్లతోటి కూడా నిర్విరామంగా ఈ ఈ నిమజ్జన ఘట్టం అయితే ఇంకా కొనసాగుతుందని కూడా చెప్పవచ్చు. ఈ ఎన్టీఆర్ మార్గే కాకుండా ఇటు నెక్లెస్ రోడ్లో కావచ్చు, అదేవిధంగా పీవీ మార్గ్, మరొక వైపు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా వందలాది క్రేన్స్ సహాయంతో కూడా ఎప్పటికప్పుడు నిమజ్జన కార్యక్రమాన్ని వేగంగా కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఈసారి దాదాపుగా యాభై వేల పైచిలుకు విగ్రహాలు నిమజ్జనం చేస్తారని చెప్పేసి పోలీసుల దగ్గర సమాచారం ఉన్నప్పటికీ కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున విగ్రహాలు ఇక్కడికి తరలి రావడం జరిగింది. మరొక వైపు ఇవే కాకుండా బేబీ పాండ్స్ అని చెప్పేసి జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో కొన్ని బేబీ పాండ్స్ కూడా ఏర్పాటు చేసింది. దాదాపు ఆరు ఫీట్ల పైచిలుకు ఏ ఏవైతే ఉంటాయో ఆ విగ్రహాలు వాటన్నిటిని కూడా ఆ సమీప ప్రాంతాల్లోని బేబీ పాండ్స్లో నిమజ్జనం చేయాలని చెప్పేసి సూచించడంతో చాలా వరకు ఇటు ట్యాంక్ బండ్ మీద ఒత్తిడి తగ్గింది అని చెప్పొచ్చు. మరొక వైపు ఇక్కడ ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆ కోర్టు ఆదేశాలు ఉండడంతో కొంత ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ట్యాంక్ బండ్ అప్పర్ ట్యాంక్ బండ్కి సంబంధించి అక్కడ కొంత నిమజ్జన కార్యక్రమం అనేది కొంత ఆలస్యంగా ప్రారంభమైందని కూడా చెప్పొచ్చు. అక్కడ క్రెయిన్స్ ఏర్పాటు చేయడం కూడా కొంత ఆలస్యమైందని కూడా చెప్పొచ్చు. ఇప్పటికీ మనకు కనిపిస్తున్న ఆ ప్రాంతం అంతా కూడా అప్పర్ ట్యాంక్ బండ్కి సంబంధించి మన కెమెరామెన్ ఫనీ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వాటిలో ఆ క్రెయిన్స్ అన్నింటినీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇవే కాకుండా మిగతా వాహనాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఆ విగ్రహాలన్నీ కూడా కొలు ఇవన్నీ కూడా శోభాయాత్ర ముగించుకొని నిమజ్జన నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేందుకు అన్ని కూడా చేరుకోవడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రోడ్ల మీద, ప్రధాన రహదారుల మీద కూడా పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో వాహనాల మీద నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దాదాపు పదకొండు రోజుల పాటు కూడా విశేషమైన పూజలు అందుకున్న గణనాథుడు చివరిగా గంగమ్మ చెంతకు చేరేందుకు సమయం సిద్ధమైందని కూడా చెప్పవచ్చు. అయితే నిన్నటి నుంచి కూడా ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మరొక వైపు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు పోలీసు అధికారులు కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు ఇక్కడ వేలాదిగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారంతా కూడా చేస్తున్నారు పరి పరిస్థితి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అన్న ఏటీవీ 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 వాడవా మాట్లాడవా? అవునా?
ఏది మనకు ఇక్కడ కనిపిస్తున్న ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో క్లియర్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
టీవీ మాట్లాడవా?
ఎందుకంటే ఇక్కడ రోడ్ల మీద ఎప్పటికప్పుడు కూడా ఉండే పేరుకుపోయే చెత్త చెదారాన్ని కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చివరిగా ఆ విగ్రహాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ విగ్రహ నిమజ్జనం చేసిన తర్వాత ఉండే ఆ వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా వెంట వెంటనే తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీటి ద్వారా వచ్చే పొల్యూషన్ కూడా కంట్రోల్ చేసే ప్ర ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. మనం ఒకవైపు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది, మరొక వైపు మున్సిపల్ అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హెచ్ఎండి అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు వాటన్నిటిని కూడా ఈ హుస్సేన్ సాగర్ నుంచి వీటన్నిటిని గార్బేజ్ అంతా కూడా తొలగించే ప్రక్రియ కూడా శరవేగంగా కొనసాగుతుందని కూడా చెప్పవచ్చు. ఈ ఇవే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్రెయిన్ సహాయంతో దాదాపుగా మూడు వందల మూడు వందల యాభై పైచీలకు క్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్రెయిన్స్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు నిమజ్జన కార్యక్రమాన్ని శరవేగంగా కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ఈ రోజు కూడా ఈ రోజు దాదాపు మధ్యాహ్నం వరకు కూడా ఈ శోభాయాత్ర కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా నిన్న ప్రారంభమైన శోభాయాత్రకు సంబంధించి చూసుకున్నట్లయితే నగర శివారు ప్రాంతాల నుంచి కావచ్చు, ఇటు పాత బస్తీ నుంచి కావచ్చు, మెహదీపట్నం కావచ్చు, అదేవిధంగా ఇటు సికింద్రాబాద్ నుంచి కావచ్చు, ఇట్లా దాదాపుగా సిటీ నలుమూలల నుంచి కూడా వస్తున్న శోభాయాత్రలకు సంబంధించి చూసుకున్నట్లయితే వారు నిన్నటి నుంచి కూడా డ్యాన్సులు వేస్తూ కేరింతలు కొడుతూ ఈ రోజు వరకు అయితే ఇప్పటి వరకు ఇక్కడ చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. ఇంకా కూడా ఆ జోష్ అయితే కనిపిస్తూనే ఉంది. డీజే సౌండ్స్ తోటి, డప్పు చప్పుళ్ళతోటి కూడా నృత్యాలు చేసుకుంటూ వారంతా కూడా ఆ గంగమ్మ ఒడికి వినాయకుని చే ప్రక్రియలో భాగస్వాములు అయ్యారు. వారంతా కూడా చాలా కేరింతలు కొడుతూ ఇంకా ఆ గణనాథుని దగ్గర ఆ శోభయాత్రలో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ట్యాంక్ బండ్ పరిసరాలతో పాటుగా ఇటు సచివాలయంతో పాటు మరొక వైపు ట్యాంక్ బండ్ పైన అంటే మనకు నాలుగు వైపులా కూడా ఎక్క ఎటు చూసినా కూడా వేలాదిగా గణనాథులు అయితే కనిపిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ ఎన్టీఆర్ మార్గులో ఉన్న రెండు రహదారుల్లో, రెండు వైపులా ఉన్న రహదారులో నాలుగు వరుసల్లో కూడా విగ్రహాలను అక్కడ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సమయం దాదాపుగా ఆరు గంటల పదిహేను నిమిషాల సమయం కావస్తుంది. ఇప్పటికీ కూడా వేలాది విగ్రహాలు ఇంకా నిమజ్జనం కావాల్సి ఉన్నది. ఈ ఈ విగ్రహాలన్నీ కూడా నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకోవాలంటే దాదాపు ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ రెండో రోజు కూడా చాలా ఉత్సాహంగా కూడా ఆ వినాయక నిమజ్జన కార్యక్రమంలో భక్తులు పాల్గొంటున్నారు. వీటిని చూసేందుకు, ఈ క్రతువును చూసేందుకు కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అర్ధరాత్రి వరకు కూడా జరిగిన ఈ శో ఈ శోభాయాత్ర ఏదైతే ఉందో, అర్ధరాత్రి వరకు జరిగిన ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున సాధారణ భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీరే కాకుండా చిన్న చిన్న పెద్ద అందరూ కూడా తరలి వచ్చారు. వారంతా కూడా ఈ ప్రక్రియను చూసేందుకు వారంతా కూడా తరలి వచ్చారు. వివిధ రకాల ఆకృతుల్లో తీర్చిదిద్దిన గణనాథులను చివరిసారిగా గంగమ్మ ఒడికి చేర్చే సమయంలో చేసే ఆ ఘట్టం ఏదైతే ఉంటుందో ఆ ఘట్టం కూడా చాలా చూడముచ్చటగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చూసేందుకు పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర పెద్ద ఎత్తున పబ్లిక్ అయితే చేరుకున్నారు. వారంతా కూడా ఈ ఈ స్థాయిలో వీటిని చూడాలని చెప్పేసి, నిమజ్జన కార్యక్రమాన్ని చూడాలని చెప్పేసి అయితే వారందరూ కూడా భావిస్తున్నారు. వివిధ ఆకృతుల్లో తయారు చేసిన ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపరులను చాలా ఆకట్టుకుంటున్నాయి. అవన్నీ కూడా చాలా వివిధ ఆ చూడముచ్చటగా కనిపిస్తున్న ఆకృతులు కనిపిస్తూనే ఉన్నాయి. మనకు ఈ వరుసలో కనిపిస్తుంది. ఇంకా కూడా చాలా ఆ ఆ విజువల్స్ లో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఇంకా ఇంకా ఎన్టీఆర్ మార్క్ తరలి వస్తున్నాయి. ఆ వాహనాల మీదుగా వివిధ ఆకృతుల్లో ఉన్న గణనాథులన్నీ కూడా ఈ వైపుగా సాగర్ చెంతకు చేరుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వాహనాల్లో ఉన్న విగ్రహాలు నిమజ్జనం కావడానికి మధ్యాహ్నం సమయం కూడా పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా వెంట వెంటనే నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి పోలీసులు నిర్వాహకుల మీద కొంత ఒత్తిడి తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన రెండు రోజులుగా కూడా సాగర్ పరిసర ప్రాంతాలు, హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలంతా కూడా ఎక్కడ చూసినా వినాయకుల కోలాహలం, వినాయక నిమజ్జన కోలాహలం అయితే కనిపిస్తుంది. దీంతో ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా నిర్వాహకులకు ఎక్కడ ఇబ్బందులు, అసౌకర్యాలు కల్పించకుండానే వారిని నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేలాగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పేసి ఇటు పోలీస్ శాఖ చెప్తుంది. ఇతర మున్సిపల్ శాఖతో పాటుగా G H M C, H M D A, water works దాదాపుగా అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేస్తూ ఇప్పటి వరకు అయితే ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే చోటు చేసుకోలేదు. వీటికి సంబంధించి ఇప్పటికే వేలాది విగ్రహాలు అయితే నిమజ్జనమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీటితో పాటుగా వీటితో పాటు చాలా వరకు విగ్రహాలన్నీ వీటికి సంబంధించి విగ్రహాలను నిమజ్జనం చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా సూచిస్తూనే ఉన్నారు. మున్సిపల్ సిబ్బందితో పాటుగా జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులు ఎప్పటికప్పుడు ఈ క్రెయిన్ల దగ్గర వారే ఉంటున్నారు. వారే ఉండి ఎవరిని నిర్వాహకులను ఎవరిని కూడా క్రెయిన్ మీదకి రాకుండా చూసుకుంటూ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రెండు రోజుల పాటు కూడా ఈ శోభాయాత్ర కంటిన్యూ అవుతుందని చెప్పేసి telangana ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎందుకంటే ఆ ఖైరతాబాద్ విగ్రహం నిమజ్జనం అయిన తర్వాత, ఆ మహాగణపతి నిమజ్జనం అయిన తర్వాతనే మిగతా విగ్రహాలన్నీ కూడా ఆయా మండపాల నుంచి శోభాయాత్రగా బయలుదేరి వస్తుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని ముందుగానే తెలిసి ప్రభుత్వం చెప్పింది. ఖచ్చితంగా ఖైరతాబాద్ విగ్రహం నిమజ్జనం అయిపోయిన తర్వాతనే మిగతా విగ్రహాల నిమజ్జన కార్యక్రమాన్ని కొంత స్పీడప్ చేయాలని చెప్పేసి కూడా సూచించింది. అందుకనే ఖైరతాబాద్ విగ్రహం దాదాపుగా మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు నిమజ్జనమైంది. ఆ తర్వాతనే మిగతా నలుమూలల నుంచి సిటీ నలుమూలల్లో ఉన్న విగ్రహాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయలుదేరిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి కూడా చాలా వరకు కూడా విగ్రహాలు వచ్చాయి. అవన్నింటినీ కూడా ఆ ఆ విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేయడం జరిగింది. ఇంకా ఇంకా బయలుదేరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సిటీలో ట్రాఫిక్ పరిస్థితి కూడా చాలా పెరిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం ఆఫీసులకు వెళ్లాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రధాన రహదారులు, సిటీలో ప్రధాన రహదారి ఇది సెక్రటేరియట్ పరిసర ప్రాంతాలు, సెక్రటేరియట్ పరిసర ప్రాంతాలు, ఇటు అసెంబ్లీ పరిసర ప్రాంతాలు, మరొక వైపు సిసిఎస్, ఇలా మెయిన్ ప్రధాన రహదారులు ఇవే కావడం, ఈ ప్రధాన రహదారులో ఇంకా గణనాథులన్నీ గణనాథుల వాహనాలన్నీ కూడా ఆ ప్రధాన రహదారుల మీదనే వెయిట్ చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా వీటిని ఇటు ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, పివి మార్గ్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ కొంత ఆలస్యం అనేది కనిపిస్తూనే ఉంది. ఇంకా నిర్విరామంగా క్రెయిన్లకు సంబంధించి ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఆ క్రెయిన్ల దగ్గర కూడా ఆపరేటర్లు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆపరేటర్లను షిఫ్ట్ సిస్టంలో వారిని వారిని ఏర్పాటు చేశారు. కాబట్టి అక్కడ కూడా ఎలాంటి ఆలస్యం జరగకుండా ఉండేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో పెద్ద వాహనాలు కావడం, ఇవన్నీ కూడా అక్కడ ముందుకు వెళ్ళి ఇక్కడ కనిపిస్తున్న ఎన్టీఆర్ మార్గులో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ యూటర్న్ తీసుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి ఆ వాహనాలు అక్కడ తిరిగి రావడం కొంత ఆలస్యం అవుతుంది. కొన్ని వాహనాలను ఈ మార్గంలో కాకుండా మరొక మార్గం పివి మార్గం ఉంటుంది. పివి నరసింహారావు విగ్రహం వైపు నుంచి ఆ అటు జలవిహార్ వైపుగా తీసుకువెళ్తున్నారు. అక్కడ కూడా దాదాపుగా నాలుగు వరుసల్లో విగ్రహాలన్నీ కూడా అక్కడే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ వాహనాలు ఈ వాహనాలు ఇలా దాదాపుగా కొన్ని వేల వా కొన్ని వేల విగ్రహాలు ఇంకా నిమజ్జనానికి సిద్ధంగానే ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు చెప్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఈ సాగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తుల కోలాహలం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే కొంత ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి సాధారణ ప్రజలైతే భావిస్తున్నారు. పరిసర ప్రాంతాలు మనం చూస్తున్న ఈ నాలుగు వైపులా కూడా, ఈ హుస్సేన్ సాగర్ నాలుగు వైపులా కూడా ఇంకా ట్రాఫిక్ అయితే కనిపిస్తూనే ఉంది. ఆ ట్రాఫిక్ ఇది సాధారణ ట్రాఫిక్ కాదు, కేవలం వినాయక విగ్రహాలు నిమజ్జనం కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ రెండో రోజు కూడా చాలా కోలాహలంగా కూడా వినాయక నిమజ్జనానికి పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఈ క్రతువుని చూసేందుకు కూడా వేలాదిగా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Over to studio.
Right, thanks for the.